పరమార్థ విచారణ 3. నేనెంత గొప్ప చెప్పినా నా నిజమెరుగంగ నిల్వం నరఘడియైనన్ లేనిది జలధిని మీనము గానే దోచును చనుదు నేనే దెలియుమూరా. జలధి మీనా మౌనా దెల్పుమూరా. గాన జలధిని మొదట లేని మీనము గలిగి, గాన జలధిని మొదట లేని మీనము గలిగి లేనే లేక పోవు నిజమిట్లు తెలియుము. గానపూర్ణము నందులేని నేనే గాన బడుదు జగమై లేని సద్గురు సేవ చేసిన లేవి నేనై ఉన్నదుండును నేనే తెలియుమురా. జలధీమీన మౌన దెల్పుమురా.
నేనెంత గొప్ప చెప్పిన నానేజంబెరుగంగ నిల్వ నరగడి అయినన్ లేనిది జలనిధిని మీనముగానే దోచును చనుదో నేనే తెలియమోరా. జలది మేనా మౌన దెల్పమోరా. గానా జలధిని మొదట లేని మేనము గలిగి లేనే లేక పోవో నిజమెట్లు తెలియమో. గానపూర్ణము నందులేని నేనే గాన బడుదు జగమై లేని సద్గురు సేవ చేసిన లేని లేనై ఉన్నదుండునో నేనే తెలియమోరా. జలది మేనా మౌన తెల్పమోరా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ కూరాకుల దుర్గానంద పంచదశి స్వాముల వారిచే విరచితమైన మహాద్వైత కేసరి పరమార్థ విచారణ యందు ఈరోజు మనం మూడవ మిత్రకందార్థం. నాయనా శిష్య, ఇంకొక విషయాన్ని రూఢీగా విను. ఏంటంటే, నేనెంత గొప్ప చెప్పినా నా నిజమెరుగంగ నిల్వన్నరగడి అయినను లేనిది నేను అహం బ్రహ్మస్మి అని కానీ, నేను శాశ్వతమని కానీ, ఈ ఆత్మ సనాతనమైనది అని కానీ, ఇలాంటి మాటలు ఎంత గొప్పగా చెప్పినప్పటికీ నన్ను నిలిపేదానికి అనేకమైనటువంటి శాస్త్రములను కల్పించినప్పటికీ, అలాంటి అంకెముళ్ళ పాశ బంధములు బిగించినప్పటికీ, ఉపనిషత్తులలో నన్ను నేను నిలుపుకొనుటకై అనేక విధమైనటువంటి భాష్యములు ప్రకటింప చేసినప్పటికీ కూడా నేనెంత గొప్ప చెప్పిన నా నిజమెరుగంగా నిల్వన్ అరగడి అయినన్, నా నిజము నాకు తెలిసినట్లయితే అరగడియ కూడా నాకు స్థానం లేదు. దేనిలో స్థానం లేదు? ఉన్న యథార్థమైన పరిపూర్ణములో నాకు స్థానం లేదు. కారణం, నేను తోయబడినటువంటి మాయా స్వరూపిణినే కాని వాస్తవాన్ని కాదు, యథార్థాన్ని కాదు నేను. అందుకే అరగడి అయినన్ లేనిది. అయితే ఎలా ఇది? జలధిని మీనముగానే దోచును చనుదు నేనే తెలియుమురా. ఎలా తోస్తూ ఉన్నదంటే జలధిలో మీనం అంటే సముద్రంలో చేప తనంతట తానుగా ఎలా ఉద్భవిస్తూ ఉన్నదో తద్విధానంగానే తోస్తూ ఉన్నది. ఇది జలాన్ని ఒక పాత్రలో ఉంచి ఒక కొంత సమయం అంటే కొన్ని దినముల తర్వాత చూస్తే వాటిలో అత్యంతమైనటువంటి సూక్ష్మ జీవులను మనం గమనించవచ్చు. వాటికి మూలమేమున్నది? జలం కాదు వాటికి మూలం, వాటంతట అవే ఉత్పన్నమవుతూ ఉన్నాయి. తద్విధానంగానే ఈ సృష్టి సమస్తం కూడా దానంతట అదే ఉద్భవము అనేది జరుగుతూ ఉన్నది ఒక నియతి ప్రకారం. జలముకు అంటే జలధికి మీనముకు ఎలాంటి సంబంధము లేదు. సముద్రానికి సముద్రంలో ఉన్న మత్స్యములకు ఎలాంటి సంబంధము లేదు. తద్విధానంగానే తోస్తూ ఉన్నాను చనును. సరే, సముద్రంలో తోచినటువంటి మత్స్యములు శాశ్వతంగా ఉన్నాయా సముద్రంతో పాటు అంటే లేవు. వాటికి ఉన్న ఆ పరిణామ కాలం ఏదైతే ఉన్నదో అంతవరకు మాత్రమే ఉండి తర్వాత అవి లేకుండా పోతూ ఉన్నాయి. అలా చనేటువంటి దానినే నేనే తెలియుమురా జలధి మీనా మౌనా తెలుపుమురా. సముద్రం చేపవుతుందా? కాదు. సముద్రము సముద్రమే, అది ఎప్పటికీ శాశ్వతం. దానిలో తోచినటువంటి మీనములు ఎలానో తద్విధానంగానే పరిపూర్ణమైనటువంటి బట్టబయలులో లేకనే తోచినటువంటి నేను శాశ్వతము కాదు, కానీ పరిపూర్ణము ఎప్పుడూ శాశ్వతముగా ఉన్నది. గానా జలధిని మొదట లేని మీనము గలిగి లేనే లేక పోవు నిజమిట్లు తెలియుము. కాబట్టి జలధిలో మొదట ఈ సాగరంలో మొట్టమొదటగా, తరువాత కలిగిన తర్వాత వాటికి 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 అవి కలుగుతూ ఉండటం సహజం. మొట్టమొదట ఎలా కలిగినదో జలధిలో మీనం, లేనటువంటి మీనము కలిగి, అంతకు మునుపు ఉన్నదా? లేదు. లేకనే సాగరంలో మీనము ఎలా ఉద్భవిస్తూ ఉన్నదో తద్విధానంగా కలిగి లేనే లేకపోవు, తుదకేమవుతుంది? లేనిదవుతుంది. తద్విధానంగా ఈ ఆవరణ రహితమైనటువంటి నిరావరణములో ఆవరణం అనేది ఏర్పడి పంచభూతాత్మికమైనటువంటి ఈ జగత్తు నా కారణంగా ఏర్పడి అది లేకుండా పోతూ ఉన్నది. ఇది నిజం, ఈ విధముగా తెలియు అంటున్నారు దుర్గానంద పంచదశి స్వాముల వారు. గాన పూర్ణమునందు లేని నేనే గాన బడుదు జగమై, లేని సద్గురు సేవ చేసిన లేని నేనై ఉన్నదుండును. కాబట్టి పూర్ణమునందు లేని నేనే గానబడదు జగమై. పరిపూర్ణములో లేనటువంటి నేను కానబడదు. ఇక్కడ ఏంటంటే మనకు కనిపించేటువంటి దృశ్య పదార్థమైనటువంటి జగత్తు, నాలో ఉన్న పంచ తన్మాత్రలైనటువంటి శబ్దస్పర్శ రూపరసగంధాదులతో ఏదైతే నేను గుర్తెరుగుతూ ఉన్నానో, గుర్తెరిగే జ్ఞాతతో సహా కారణం ఏమై ఉన్నది? నేనై ఉన్నాను. ఈ జగత్ కారణమే నేను. అయితే అది దేనిలో కానరావటం లేదు, ఉన్న పరిపూర్ణములో కానరావటం లేదు. లేని సద్గురు సేవ చేసినా, ఏమి లేని సద్గురు సేవ చేసినా, అహం రహితమైన నేను మేనుల ద్వయము లేని, లేక నేను జగము లేనటువంటి అశరీర సద్గురుమూర్తి యొక్క సేవ చేసినట్లయితే లేని నేనై ఉన్నదుండును. నేనేమై ఉన్నాను అక్కడ? లేనిదై ఉన్నాను. ఉన్నదేది? ఉన్నది పరిపూర్ణం, ఆ బట్టబయలు. అది ఎప్పుడూ ఎడదెగక సర్వకాలముల యందు సర్వావస్థల యందు ఏక ప్రకారముగా ములుగురుత సందులేక ఏదైతే ఉన్నదో అది ఎప్పుడూ ఉన్నది. దానిలో లేక తోచినటువంటి నేను, నా ప్రతిరూపమైన జగత్తు, ఇవి లేకుండా పోవాలి అంటే లేని నిజగురు సేవ చేయాలి. అలా లేని సద్గురు సేవ చేయాలి. అహం రహితమైనటువంటి అశరీర సద్గురు సార్వభౌముల యొక్క సేవ చేసినట్లయితేనే ఈ కీలు తెలుస్తుంది అని మనకు పరమార్థ విచారణ చక్కగా తెలియజేశారు. తరువాత సంవిత్ నిరసన రేపటి నుంచి ముచ్చటించుకుందాం. జై గురుదేవా.